ఇదే మ్యాటరు.
ఎరా, ఇంకెవరు దొరకలేదా నీకు? ఆ అమ్మాయి అసలుకే పొలిటికల్ బ్యాక్గ్రౌండ్, గొడవలు అయిపోతాయి.
గొడవలు అయిపోతేనే నచ్చిన మనం వదిలేస్తారా?
అలా అని ప్రాణాల మీదకి తెచ్చుకుంటామా? అసలు వెనకాల బాడీ గార్డులు చూసావా ఎలా ఉన్నారో?
అమ్మ బాబోయ్,
సరేరా, నువ్వు చెప్పినట్టు రేన్ నన్ను చూడకుండా క్లాస్ రూమ్లోకి వెళ్ళిపోతే అలానే చేస్తాను.
ఒకవేళ చూస్తే?
వదిలే ప్రసక్తే లేదురా.
ఒరే
రే ఏంట్రా ఈడు?
అసలు ఎన్నిసార్లు చెప్పాలో వీళ్ళకి.
హలో
ఎడిటర్ గారు, నేను వెంకటేశ్వరరావునండి.
వెంకటేశ్వరరావా? ఏ వెంకటేశ్వరరావు?
వధువు కావాలను వెంకటేశ్వరరావు అండి.
నువ్వా బాబు? ఏదైనా సంబంధం కుదిరిందా?
ఎలా కుదురుతుందండి, నా యాడ్ ఎక్కడో మూలన పడేశారు. అయినా గత ఐదు సంవత్సరాల నుంచి కంటిన్యూస్గా యాడ్ ఇస్తున్నానా లేదా? నా అలాంటి లాయల్ కస్టమర్ మీకు ఎక్కడ దొరుకుతాడండి? కొంచెం చూసుకోండి సార్.
సారీ బాబు, రేపు ఫ్రంట్ పేజీలో బోల్డ్ లెటర్స్లో వేయిస్తాను. అయినా మనలో మన మాట, పేపర్లో ప్రకటించినంత మాత్రం పెళ్ళిళ్ళు జరుగుతాయా? దేనికైనా టైం రావాలి.
టైం రావాలా? ఎప్పుడు వస్తుందో ఏంటో. అమ్మా,
నానా, జాగింగ్కి వెళ్ళావా?
ఇప్పుడే వెళ్ళి ఇంటికి వెళ్తున్నాను. ఈలోగా నువ్వు ఫోన్ చేసావు.
పొద్దున్నే అబద్ధాలెందుకురా, నిజం చెప్పు.
ఇంకా వెళ్ళలేదే, ఇప్పుడు వెళ్తున్నాను.
ఒంటి మీద శ్రద్ధ తీసుకోకపోతే ఎలా నాన్నా? నీకు ముప్పై ఏళ్ళు వచ్చేలోపే ఆ మూడు ముళ్ళు వేయించాలని నేను మీ నాన్న ప్రయత్నిస్తూ ఉంటే నీకు పట్టదేవిట్రా? తీరా ముప్పై వచ్చేసాయనుకో, నీకు పెళ్లి చేయడం ఆ దేవుడి వల్ల కూడా కాదు.
సరేగానమ్మా, ఇందాకడ ఒక అతను టైం వస్తే గానీ పెళ్ళి అవదన్నాడే, నిజమేనా?
నిజమే కదరా.
మరి ఆ మాట నాకు ముందెందుకు చెప్పలేదు?
ఏ మాట?
అదేనే, టైం వస్తే గానీ పెళ్ళి అవదనే మాట.
పొద్దున్నే పిచ్చేమన్నా పట్టిందా? ఫోన్ పెట్టే.
టైం వస్తే గానీ పెళ్ళి అవదా?
నాకు ఆధార్ కార్డుంది, జూబ్లీ హిల్స్లో ఫ్లాట్ ఉంది, సాఫ్ట్వేరు జాబ్ ఉంది, బ్యాంక్ బ్యాలెన్స్ బాగుంది, పిల్లనిచ్చే వారెవరు కానరారే ఇన్నున్నా, పీడకలలే కంటున్నా, పెళ్ళి కాదా నాకింకా? నా ఇంట్లో నాకు ఓ కాఫీనే ఇచ్చే దిక్కైనా లేదు, మరి ఇవ్వాలిలా ఎలా? దేవుడా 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 దేవుడా, హే నిన్నే కదా నమ్మాను నేను, నీకే కదా మొక్కాను నేను,
Good morning sir.
Zero Size అమ్మాయి నువ్వు.
Good morning.
హే ప్రసాద్, నిన్న జరిగిన మీటింగ్ మినిట్స్ ఒకసారి ఇవ్వా.
Yeah yeah one minute.
Okay, sorry sir, చూసుకోలేదు sir.
It's okay Anitha, please you can go.
Really very sorry sir.
వెళ్ళు.
Okay sir. Sir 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 Venkat sir, ఏంటి సార్ కళ్ళ ముందు హాట్ చాక్లెట్ని పెట్టుకుని ఊరంతా వెతుకుతున్నారు? పదండి సార్, మనం వెళ్ళి పెళ్లి చేసేసుకుందాం.
అనిత గారు ప్లీజ్, నాకు పని ఉంది, మీరు వెళ్ళండి.
ఎంత మాట అన్నారు సార్, I'm deeply hurted. అయినా నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను.
నన్ను ఏడిపించడానికి అలా అంటున్నారు కానీ అసలు నాలాంటి వాడిని ఎందుకు పెళ్లి చేసుకుంటారండి?
వెంకట్ గారు, మీరు లాజిక్ మిస్ అవుతున్నారండి. మీకెలా చెప్పాలి, బయట అందరూ దొంగన కొడుకులు సార్. సేఫ్టీ లేదు, సెక్యూరిటీ లేదు. మిమ్మల్ని పెళ్లి చేసుకుంటే పెళ్ళయ్యాక మరో అమ్మాయి వైపు కన్నెత్తి కూడా చూడరు. మీకు మంచి బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది, మెడికల్ ఇన్సూరెన్స్, లైఫ్ ఇన్సూరెన్స్, తొక్క తోలు అన్నీ ఉన్నాయి. బేసిక్గా మీ లైఫ్ అంతా సెట్ అయిపోయింది. ఇంట్లో వైఫ్ అనే దీపమే లేదు, దాన్ని వెలిగించే లైటర్ నా దగ్గరుందిగా.
మా ఇంట్లో కూడా బోల్డ్ అన్ని దీపాలున్నాయి. ఆ నీత, కానీ వెలిగించడానికి లైటరే లేదు.
వెంకట్ సార్, ఇక్కడ అందరూ దొంగన. I'll see you later.
Hi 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 hi. దేవుడి అపురూప సృష్టి. వెంకటేశ్వరరావు, వెంకటేశ్వరరావు, నువ్వు చాలా మారాలి వెంకటేశ్వరరావు. ఆ దువ్వుడేంటి, స్కూల్ పిల్లల్లా రెడీ అవటం ఏంటి? అదేంటి చేతికేదో రంగురంగు తాళ్ళు కట్టావు ఇవాళ?
ఇది శివుడిదండి, నాకు పెళ్ళి అవ్వాలని సోమవారు ఇచ్చారు.
వెంకటేశ్వరరావు, పెళ్ళి అవ్వాలంటే అలా స్వాములవారి చుట్టూ తిరిగితే అవ్వదు వెంకటేశ్వరరావు. అలాంటి హాట్ చాకో చుట్టూ తిరగాలి.
అయ్యో బాబోయ్ అనితనా, పెళ్ళి ఎలా చేసుకోగలమండి?
అరే నిన్నెవరు చేసుకోమన్నారు వెంకటేశ్వరరావు? చేసుకుంటానని చెప్పు అంతే, మిగతా అదంతా వాళ్లే చూసుకుంటారు.
అబద్ధం చెప్పడం తప్పు కదండి.
తప్పే తప్పే వెంకటేశ్వరరావు, నీది కాదు, నీకు చెప్తున్నాను చూడు, నాది తప్పు.
ఉదయం పదింటికల్లా పంపించేసరేనా?
రైట్ మేడం. లక్ష్మకారా, మంచిగున్నా.
బాగున్నావా అష్రఫ్?
సబ్ ఖైరత్ అల్హమ్దులిల్లా.
ఇదిగో.
సరే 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 సని పాని సరే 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 గ రే సా ని.
तुझ पे फिदा है हम बेकरार है ओ खुदा सनम, तुझ पे फिदा है हम बेकरार है ओ खुदा सनम।
आपको कुछ मदद चाहिए?
जी हाँ, मेरे शैम्पू से ना मेरे बाल खराब हो रहे हैं।
हाँ।
कोई अच्छा सा शैम्पू मिलेगा?
अरे क्यों नहीं जी, आप अशरफ के दुकान में है, ये लीजिए इम्पोर्टेड।
ओह,
वैसे भी आपके बाल माशाल्लाह बहुत खूबसूरत है, ये लगाने के बाद और भी खूबसूरत हो जाएंगे।
आप तारीफें बहुत अच्छी कर लेते हैं।
<laughs> अब क्या बोल सकता हूँ जी, मुफ्त के सब अच्छे लगते।
अच्छा ये बात है, और क्या क्या मुफ्त में मिलेगा जी? बोलिए बोलिए ना।
ये क्या, क्या कर रही है?
हाँ क्या बात है,
अब छोड़िए, कोई देखेगा,
यहाँ तो कोई भी नहीं है।
कोई आ जाएगा।
आने दीजिए, देख लेंगे। लो, मैं रोमांस की बात कर रही हूँ और ये आंखें बंद कर रहा है। चलो आंखें बंद ही सही, पर जो मैं लेने आई हूँ वो तो लेके जाऊंगी।
ये, मैडम ये लीजिए आपका इम्पोर्टेड शैम्पू।
हाँ, खाते भी लिख लीजिए।
जी। ఏమ్రా చోటు కిధర్ గయా రే? పొద్దుననగా వస్తాను, ఇంత లేట్ వచ్చినావు?
కక్క కరెక్ట్ టైంకి వచ్చానా భయ్యా?
क्या భైగన్ కే బాతా కర్ రా రే? లేట్ గా వచ్చి మళ్ళీ కరెక్ట్ టైం వచ్చినా అంటావు. చల్ నడు, సామాన్ అటు చల్.
బాబాయ్, పంతులు గారు కొంచెం పిలుస్తున్నారు చూడు, భోజనాల దగ్గర నేను చూసుకుంటాను.
అలాగేరా.
హే పాప, సరిత ఉన్నారా?
నేనే సరిత, చెప్పండి.
ఓ <laughs> నువ్వు కాదు, పెద్ద సరిత.
ఓ నానమ్మ, పిలుస్తానుండండి.
ఏ
ఎవరే అది?
అదిగో ఆ అంకుల్.
అక్క ఆడుకుందాం రా అక్క.
రే, అది నా బొమ్మ.
Thank you.
ఎప్పుడైంది?
పదకొండు రోజులైంది.
ఓ, ఎలా జరిగింది?
క్యాన్సర్.
ఓహో,
టూ ఇయర్స్ ముందే డయాగ్నోస్ చేశారు. స్టేజ్ త్రీ ముందే తెలుసు.
ఓకే, I'm sorry. నేను వచ్చి వారం రోజులైంది. తెలిస్తే ముందే వచ్చేవాడిని.
పంతులు గారు రమ్మంటున్నారు.
నేను ఇక్కడే మా పాత ఇంట్లో ఉంటున్నాను. అన్నీ సర్దుకున్నాక నేనే ఫోన్ చేస్తాను. వెళ్తాను.
భోంచేసి వెళ్ళు.
మళ్ళీ వస్తాను. Take care.
బాబు బాబు అయ్యా ధర్మం చేయండి ఆయన. బాబు అయ్యా అయ్యా ధర్మం చేయండి ఆయన.
అమ్మా, నాకు ఐఐటిలో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. అంతా నీ ఆశీర్వాదం వల్లే అమ్మా.
నా ఆశీర్వాదం వల్ల కాదు నాన్న, అంతా శ్రీ విద్యానికేతన్ వారి వల్లే సాధ్యమైంది. నీ భవిష్యత్తు సురక్షితమైంది. Thank you Shri Vidyanikethan.
Thank you Shri Vidyanikethan.
Cut. Take okay. Thank you Lisa.
తీ అద్దుతానే ఉంటావా? నీ తాత తీసిస్తాడ్రా, తీసి.
వన్ పిఎంకి అపాయింట్మెంట్ ఉంది మ్యామ్, తాజ్ కృష్ణలో.
క్యాన్సిల్ చేయం, not free. ఇక్కడే చావండి, పిలుస్తాను. నువ్వేం చేస్తున్నావురా ఇక్కడ? అవుట్.
కార్ తిప్పి పెట్టుకోమ్మా. Lisa car ready. Sandwich ఏమైనా ఆర్డర్ చేయమంటావా? క్విజ్నోస్ దగ్గర ఒకరిని, సబ్వే దగ్గర ఒకరిని పెట్టినాక ఫోన్ చేయి. ఓకే? ఈ salad okay? Lisa,
Whatever Vicky.
what do you mean?
What I mean is this is bullshit. I'm Lisa Smith, India's top model for heaven's sake. నీకు ఆ విషయం గుర్తుందా లేదా?
Lisa, come on, అది పది సంవత్సరాల క్రితం. Things have changed. Wake up and look around you. నీ తర్వాత ఇండియాలో పది మంది టాప్ మోడల్స్ అయ్యారు తెలుసా? ఈ మాత్రమైన వర్క్ దొరుకుతుందని సంతోషించు. వీడొకడు. ఓకే, కార్ రెడీగా ఉంది.
నువ్వు బయటికెళ్ళు.
Hi, Zeus. Come here, come here, come here. How are you, baby? Did you miss me? Hmm?
Hey Lisa.
Hi, Priya.
Hey, how was your day?
ఏంటది?
ఏంటిది what?
Priya. Priya ఎందుకు వచ్చింది?
Priya, nothing. Casual as usual.
అది నేను నమ్మాలి. డీకే నిన్నే. What's going on?
కొన్ని విషయాలు తెలియకపోవడమే మంచిది.
Are you sleeping with her?
Like I said, కొన్ని విషయాలు తెలియకపోవడమే మంచిది. ఓకే?
డీకే నిన్నే.
That was a five thousand dollar watch, you stupid bitch! <sighs> Okay. విను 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 విను. Listen, listen. All right. <sighs> నీకు అర్థం అవుతుందో లేదో కానీ it's over. Five years, five years a very long time. నువ్వు ఎంత తొందరగా వేరే ప్లేస్ చూసుకుంటే అంత మంచిది.
The cunning wolf changed his mind and decided to eat
two months లో ట్రాన్స్ఫర్ పెట్టుకొని అమ్మని నాతో పాటు తీసుకెళ్లాలంటే కష్టం అవుతుందిరా, కొంచెం ఆలోచించు.
అమ్మకి ఇప్పటికిప్పుడు యూఎస్ వీసా అంటే ఎక్కడి నుంచి వస్తుందిరా? పేపర్స్ ఫైల్ చేయడానికి టూ మంత్స్ పడుతుంది. నాకు ఆ ఇయర్లో హాలిడేస్ అయిపోయాయి.
అనవసరంగా టెన్షన్ పడొద్దురా, నేను ఎక్కడికి రాను, ఇక్కడే ఉంటాను.
అరే అదెలా కుదురుతుందమ్మా, ఇంకో టూ త్రీ మంత్స్లో కన్స్ట్రక్షన్ మొదలవుతుంది.
ఆ గుర్తొచ్చింది, ఆ విషయం గురించే మాట్లాడదాం అనుకుంటూ మర్చిపోయాను. పేపర్స్ ఆ టేబుల్ మీద ఉన్నాయి, తీసుకెళ్లి వాళ్ళకిచ్చేయండి. ఈ ఇల్లు అమ్మకూడదని నిర్ణయించుకున్నాను.
అదేంటమ్మా మళ్ళీ మొదటికొచ్చావు? మనొక్క ప్లాటే కాదు, వెనకున్న నాలుగు ప్లాట్లు కలిపి అపార్ట్మెంట్స్ కడుతున్నారు. ఇప్పుడు సంతకం పెట్టకపోతే మొత్తం ప్రపోజల్ ఆగిపోతుంది.
అమ్మా, ఆరు నెలలు వాడి దగ్గర, ఆరు నెలలు నా దగ్గర ఉన్నావు అనుకో, ఈ లోపు అపార్ట్మెంట్ రెడీ అయిపోతుంది. అప్పుడు మనకు రెండు ఫ్లాట్లు వస్తాయి. ఒకటి రెంట్కి ఇవ్వచ్చు, ఒక దాంట్లో నువ్వు ఉండొచ్చు.
అజయ్, ఫ్లైట్ టైం అవుతుంది.
ఇంకోసారి ఆలోచించమ్మా.
సరే అమ్మా, అజయ్ని అలా ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేసి మేము ఇంటికి వెళ్తాం. రేపు వీళ్ళకి స్కూల్ ఉంది, పదండ్రా.
రేయ్ రేయ్ లే లే తేతే ఈరా. రేయ్ లే లే. రేయ్ బలిసిందా? అడుక్కు తింటానికి కూడా పనికి రాకుండా పోతావు కొడకని. తీ బయటికే. కళ్ళు నెత్తికొస్తే పీకి పారేస్తా నా కొడకని.